Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మా బాబు వేసుకుని జీన్స్ ప్యాంటు క్లాత్తో నేను ఒక బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నానండి. ఈ ప్యాంట్ అయితే చాలా బాగుంది, చిరిగిపోలేదు అసలు. కానీ వాడు అన్ని ప్యాంట్లు కూడా మోకాళ్ళ దగ్గర చింపేస్తాడనమాట. సో అందుకని నేను ఏం చేస్తున్నా అంటే మోకాళ్ళ వరకు కట్ చేసేసి ఇంట్లో షార్ట్స్ కింద వేసుకోమని ఇచ్చాను. ఇంకా ఈ కింది భాగం అయితే బాగానే ఉంది, అందుకని నేను దీనిని వేస్ట్గా పడేయకుండా ఒక బ్యాగ్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. మనం వెజిటేబుల్స్కి కానీ బట్టలు పెట్టుకునే కానీ బాగుంటుంది. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీన్ని అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. రెండు కూడా కట్ చేసుకుని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇప్పుడు వీటిని జాయింట్ చేసుకుందాం. నేను ఇది కుట్టడానికి రెండు ప్యాంట్లు అవి ముక్కలు అయితే తీసుకున్నా, అంటే 4 భాగాలు వస్తాయి కదా. సో రెండు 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 చొప్పున జాయింట్ చేసి అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత మనము బ్యాగ్ కుట్టడానికి కిందకి అడుగు భాగం ఏదొస్తుందో ఆ భాగంలో నిలువు 4 ఇంచెస్, అడ్డం 4 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే కట్ చేసుకోవాలి మనం. ఈ విధంగా మార్క్ చేసుకున్న భాగాన్ని కట్ చేసుకోవాలి. రెండు వైపులు కూడా ఈ విధంగానే మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఉల్టా తిప్పుకోవాలి క్లాత్ని. అంటే పైకి ఏది వస్తుందో అది లోపలికి పెట్టేసుకుని, లోపలికి ఉన్నది పైకి పెట్టుకుని మనం కింద ఎల్ షేప్లో కట్ చేసిన భాగాన్ని అయితే జాయింట్ చేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ చేసేసుకుంటే మనకి టైట్గా ఉంటుంది. అలాగే బాగా అడుగుని ఈ పీస్ కూడా మనం డబుల్ స్టిచ్ వేసుకుంటే మనం ఏదైనా బరువు పెట్టినా కూడా చినిగిపోకుండా ఉంటుంది. అలాగే సైడ్స్కి కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఇంకా బ్యాగు ఈ విధంగా సైడ్లకి కూడా చూసుకొని ఎక్కువ తక్కువ కాకుండా క్లాత్ సమానంగా చక్కగా చేసేసుకుని ఇప్పుడు దీన్ని ఉల్టా తిప్పుకోవాలి. చూసారు కదండి, మనకి బ్యాగ్ అయితే మంచిగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి మనం పట్టుకోవడానికి తాళ్ళు అయితే కుట్టుకుందాము. దీనికోసం నేను జీన్స్ ప్యాంట్లో సైడ్ భాగం ఉంటుంది కదా, దీన్ని అయితే తీసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకుంటున్నా. ఇట్లా కట్ చేసేసుకుంటే మనకి ఇది పట్టుకోవడానికి చూడడానికి కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా కట్ చేసేసుకుని దానికి అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాక ముందు మనము ఎక్కడి వరకు కుట్టాలనుకుంటున్నామో అది మార్క్ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా ఉంటుందన్నమాట కుట్టడానికి. ఈ విధంగా ఆ తాడునైతే బ్యాగ్కి జాయింట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, చాలా చక్కగా మనకి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. క్లాత్ని అయితే వేస్ట్ చేయకుండా ఇట్లా బ్యాగ్ లాగా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
అలాగే ఇంకో ప్యాంట్ బిట్ కూడా మిగిలింది. సో దాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకుని ఒక రౌండ్ ప్లేట్ పెట్టేసి దానికి రౌండ్ షేప్ గీసుకొని ఇదైతే కట్ చేసుకోవాలి. ఇది మనం రౌండ్గా ఇది కట్ చేసుకుని కుట్టుకున్న దాన్ని మనం చక్కగా ఫిల్టర్ మీద కానీ మిక్సీ మీద కానీ దేని మీదైనా ఇట్లా వేసుకుంటే డస్ట్ పట్టకుండా ఉంటుందన్నమాట. లేదంటే చక్కగా టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. సో ఇది కూడా చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత దాంట్లో మిగిలిన క్లాతులతో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మనం ఇది ఫోల్డ్ చేసుకుంటే ఈ విధంగా రావాలన్నమాట. సో ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ సైడ్కి పెట్టి ఇట్లా కుడతానన్నమాట. ఇప్పుడు చూద్దామా ఎలా కుట్టాలో. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న క్లాతుల్ని, చిన్న చిన్న క్లాతుల్ని లోపల భాగం వైపు పెట్టి కుట్టుకోవాలి. లోపలికి పెట్టుకుంటే మనం ఇది కుట్టేసిన తర్వాత ఉల్టా తిప్పినప్పుడు ఈ కార్నర్స్ అనేవి బయటకు వెళ్తాయి అన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకుని కుట్టేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది డిజైన్ కింద ఇట్లా. ఇది దేని మీదైనా ఇట్లా క్యాప్ లాగా వేసుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా అన్నీ పెట్టుకుని కుట్టేసుకోవాలి. అన్నీ కుట్టిన తర్వాత ఇంకో క్లాత్ తీసుకుని, రెండు క్లాత్లు కట్ చేసుకున్నాం కదా, ఇంకో క్లాత్ తీసుకుని ఉల్టా పెట్టేసి దానిపైనే కుట్టేయాలి. అయితే మొత్తం కుట్టకుండా చివరిలో కొద్దిగా గ్యాప్, ఈ విధంగా గ్యాప్ ఇచ్చుకొని మళ్ళీ ఉల్టా తిప్పేసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుంటే ఈ విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు గ్యాప్ పైనుంచి కుట్టు వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కుట్టు వేసేసుకుంటే మనకి ఇది రెడీ అయిపోతుంది. చూడండి, మంచిగా ఇది మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఇది ఫిల్టర్ మీద లేదంటే మిక్సీ మీద ఇట్లా మూతలాగా అయితే వేసుకోవచ్చు. ఇంకా వేరే దేనిలాగైనా కూడా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా మనం ఇవైతే రెడీ చేసేసుకున్నాం కదా. ఇట్లా బ్యాగులు అయితే చక్కగా బట్టలు కూడా ఈ విధంగా క్యారీ చేసుకోవచ్చు. అంతేకాదు వెజిటేబుల్స్కి వెళ్ళడానికి కానీ, సామాన్లు ఏమన్నా సరుకులు తెచ్చుకోనికి కానీ ఈ బ్యాగ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా గట్టిగా ఉంటుంది. మనం వేసుకునే కుట్టు కాస్త గట్టిగా వేసుకుంటే బ్యాగ్ చాలా మన్నుతుందన్నమాట. సో ఇలా మన ఇంట్లో ఉన్న క్లాతుల్ని ఇలా వేస్ట్ చేసుకోకుండా రీయూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా బాగున్నాయి కదా రెండు కూడాను. ఈ రీయూజ్ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన వీడియోని షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.